ఎన్నికల్లో congress పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి కేంద్ర మంత్రి bjp రాష్ట్ర అధ్యక్షులు kishanreddy మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ ఆనాడు ఆచరణ సాధ్యం కాని వాగ్దానాలు చేసి అధికారాన్ని హస్తగతం చేసుకున్న తర్వాత వారు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో దేశ ప్రజలంతా చూస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలో వచ్చి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒకే ఒక్క సీటు గెలిచిందంటే వారి అభివృద్ధి, తెలంగాణ ప్రజల పట్ల భారతీయ జనతా పార్టీకి ఉన్న ప్రేమ ఆప్యాయత ఏ పార్టీదో వారు చేసిన అభివృద్ధికి గాను వారికి ఒక్క సీటును గెలిపించారు తెలంగాణ ప్రజలు. ఇది వాస్తవం కాదా అని చెప్పి మేము kishanreddy గారిని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో తెలంగాణ నుంచి పదిహేడు పార్లమెంటు స్థానాలు గెలుస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు ఈ మన కేంద్ర మంత్రి kishanreddy. మేము కేంద్ర మంత్రి kishanreddy గారిని ఒకటే అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా, మీరు రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, పద్దెనిమిదిలో కానివ్వండి, మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి మనం ఒకసారి తెలంగాణలో మీకు ఓటు ద్వారా తెలంగాణ ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్పిండ్రు. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని చెప్పి కూడా మీరు పగటి కళ్ళలు కన్నారు. తెలంగాణ ప్రజలు చాలా తెలివి కళ్ళ ప్రజలు, వాళ్ళు మీరు చేస్తున్న అరాచకాలను అన్యాయాలను పది సంవత్సరాలు చూస్తున్నారు. చూసి మీకు ఏ విధంగా తీర్పు ఇవ్వాలో తీర్పిచ్చులు. మీరు గెలిచిన ఎనిమిది సీట్లలో కూడా మా పార్టీ నుంచి వచ్చిన నాయకులు మీ పార్టీలో ఎమ్మెల్యేలు అయినలు. అది మా ప్రొడక్షనే, మా పార్టీలో ఉన్న నాయకులు మీ పార్టీలోకి వచ్చి ఎమ్మెల్యేలు అయినలు. అది వాస్తవం. వాస్తవ పరిస్థితులు ఈ విధంగా ఉంటే వాటన్నిటిని మర్చిపోయి మేము పదిహేడు సీట్లు గెలుస్తామని చెప్పి గోబెల్స్ ప్రచారం చేయడం మీరు అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. అంతేకాకుండా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత శాసనసభ ఎన్నికలప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఏ విధంగా అయితే ఆరు గ్యారంటీలు అవి కాకుండా ఇతర సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పి మేము ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. ఆరోగ్యశ్రీకి పది లక్షలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఇంటింటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ఇవ్వడం కొరకు నిర్ణయం తీసుకున్నారు. దాని గురించి సర్వే జరిగింది. అన్ని ప్రజల యొక్క వివరాలు తెలుసుకొని వాళ్ళన్నింటినీ తెలుసుకొని నమోదు చేసుకొని ఉచిత కరెంటు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించి ఐదు వందల గ్యాస్ సిలిండర్ను అమలు చేయబోతున్నాం. ఇప్పుడు మేము మేము ఈ విధంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మేము అమలు చేసి మేము అధికారంలోకి వచ్చినాం. మేము వచ్చి అధికారంలోకి వచ్చి వంద రోజులు కాలేదు, అయినా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన అన్ని ఆరు గ్యారంటీలను మేము ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నాం. మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వ ఇవ్వలేదు. ఏకకాలంలో రైతుల రుణమాఫీ లేదు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, పెట్రోల్ గ్యాస్ డీజిల్ ధరలు ఎప్పటికప్పటిగా పెంచుతూనే వస్తున్నారు మీరు. అయినా అనేక రకాల్లో అన్ని రంగాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాం. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, దేశంలో దేశ రాజధానిలో రైతులు వారు పండించిన ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు మద్దతు ధర కోసం మరుదశ ఉద్యమం చేస్తే మీరు రైతుల పట్ల కర్కశంగా వ్యవహరించి మీరు పోలీసు కాల్పులు జరిగితే ఒక ఇరవై ఏళ్ళ ఇరవై ఒక్క ఏళ్ళ నవ యువ రైతు మరణించిన సంఘటన చాలా బాధాకరం. దీనికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం kishanreddy గారు, మీరు భూమి మీద ఉండి మాట్లాడండి, పగటి కలలు కనకండి. మీరు పది సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో అదంతా ప్రజలు విసిగి వేసారి ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఓటుతోటి మీకు బుద్ధి చెప్పడానికి దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సునామీలో మీ యొక్క పార్టీని మిమ్మల్ని శంకరగిరి మాన్యాలకు పంపడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇంకొక గమ్మత్తైన విషయం మాట్లాడుతూ ఉన్నారు kishanreddy గారు, brs congress పార్టీ ఒక్కటని చెప్తా ఉన్నారు మీరు. brs congress ఒక్కట, brs bjp ఒక్కట? మేము మిమ్మల్ని ఒకటి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఢిల్లీలో మీ పార్టీ నాయకుడు మద్యం లిక్కర్ కేసులో కవిత పాత్ర ఉందని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ మీరు చెప్పిళ్ళు. కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు మరి ఎందుకు ఆమె మీద చర్య తీసుకోలేదు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు ఆ విధంగా మీరు bjp brs మీరు రహస్య మిత్రులు, ఇది జగమెరిగిన సత్యం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీకు అవసరం ఉన్నప్పుడు మీకు పార్లమెంటులో, రాజ్యసభలో కానివ్వండి, లోక్సభలో కానివ్వండి, అవసరం ఉన్న బిల్లులకు మద్దతుగా brs పార్టీ అనేక సందర్భాల్లో మీకు సహకరించిన చరిత్ర bjp brs పార్టీది. మీరు రహస్య మిత్రులు, మీరు చీకటి మిత్రులు, మీ చీకటి ఒప్పందాలు, మీది అపవిత్ర కలయిక. మీరు ప్రజాస్వామ్యంలో మీది ఎంత మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. మీరు పొత్తులు, మీరు రహస్యంగా వారితో స్నేహ హస్తం అందిస్తూ congress పార్టీని అనడం అది సరైన పద్ధతి కాదు. kishanreddy గారు, మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఎన్నికల్లో మీకు పదిహేడు సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా రాని పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. ఎందుకంటే congress పార్టీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్ని రంగాల్లో దూసుకుపోతా ఉన్నది. ఈ ప్రజలైతే ఏదైతే సుఖ సంతోషంగా ఉన్నారో హామీలు అమలు చేస్తున్నాం కాబట్టి మీకు ఒక్క ఓటు కూడా రాదు, ఒక సీటు కూడా రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.